మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
Social మీడియాలో ఎన్నో రకాల వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. అందులో కొన్ని నవ్వించేవి ఉంటాయి, ఇంకొన్ని ఆశ్చర్యానికి గురిచేసేవి ఉంటాయి, మరికొన్ని మాత్రం షాక్కి గురిచేసేలాగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూడబోయేది కూడా ఇలాంటిదే. అవును, ఓ మహిళ విమానం ఎక్కి కూర్చుందో లేదో కొన్ని నిమిషాలకే సిబ్బంది ఆమెను మెడపట్టి బయటకి ఈడ్చుకెళ్లారు. దీనికి సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇంతకీ ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలు ఈ మహిళా ప్రయాణికురాల్ని విమానం నుంచి ఎందుకు గెంటేశారనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక విషయానికి వస్తే ఇటీవల ఓ మహిళా ప్రయాణికురాలు సూరత్ నుంచి బెంగళూరు వెళ్లేందుకు ఎయిర్ ఇండియా విమానం ఎక్కింది. అప్పటికే అందులో చాలా మంది ప్యాసింజర్లు ఎక్కి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నారు. కానీ ఈ మహిళ సీటు గురించి భద్రతా సిబ్బందితో గొడవ పెట్టుకుంది. అంతేకాకుండా విమానంలోనే రచ్చరచ్చ చేస్తూ తోటి ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేసింది. ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి సీటు కోసం అరుస్తూ క్యాబిన్ సిబ్బందితో దుర్భాషలాడుతూ నానా హంగామా చేసింది. ఇక సహించలేకపోయిన భద్రతా సిబ్బంది ఆమెను మెడపట్టి ఆ విమానం నుంచి బయటకు గెంటేశారు. ఈ మహిళ చేసిన పనికి విమానం గంట ఆలస్యమైంది. ఆ మహిళను దింపేసిన అనంతరం విమానం అక్కడి నుంచి బెంగళూరుకు బయలుదేరింది. అయితే ఈ ఘటనా దృశ్యాలను విమానంలో ఉన్న కొందరు ప్రయాణికులు వీడియోలు తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఇదే వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒకలాగా కామెంట్ చేస్తున్నారు.